Hello friends, welcome to my channel. ప్రతిష్టాత్మక నోబెల్ బహుమతి 2025 మరియా కరోలినా మచోడాకు దక్కింది. ఈ విషయాన్ని నార్వే నోబెల్ కమిటీ ప్రకటించింది. వెనిజులాకు చెందిన మరియా కొరీనా ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకు గాను ఈ పురస్కారం లభించింది. అయితే ఈ అత్యున్నత పురస్కారం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అనేక ప్రయత్నాలు చేశారు. రష్యా కూడా మద్దతు తెలిపింది. అయినప్పటికీ ఫలితం దక్కలేదు. హిరోషిమా, నాగసాకి అణుదాడి నుంచి బయటపడిన బాధితుల పక్షాన పోరాడుతున్న జపాన్కు చెందిన నిహాన్ హిడాంక్యో సంస్థకు గత ఏడాది నోబెల్ శాంతి పురస్కారం దక్కిన విషయం మనకు తెలిసిందే. మొత్తానికైతే ట్రంప్ ఈసారి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని మొదటి నుంచి అడుగుతున్నా కానీ, ఆయనకు వివిధ దేశాలు మద్దతు తెలిపినా కానీ ఆయనకు నిరాశ ఎదురైంది. ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాడినందుకు గాను మరియా కరోనాకు ఈ పురస్కారం దక్కింది. Thank you, thanks for watching this video.